వ్యవహారం పెంచుకోండి. సీఎం తీరుపై హరీష్ రావు ఆగ్రహం. పదే పదే వెటకారంగా మాట్లాడడంపై ఆగ్రహం. పరిపాలనపై పట్టు సాధించాలని సూచన. నిండు సభలో అబద్ధాలు చెప్పారని మండిపడ్డారు మండిపాటు. సీఎంపై అధిష్టానానికి నమ్మకం లేదని విమర్శ. ఏంటి అంటే నిన్న రాష్ట్ర మాజీ మంత్రి వర్యులు సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు గురించి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు చాలామంది. ఏమని అంటే నిన్న ఆటోలో వచ్చిర్రండి. ఎందుకు రాకూడదండి? తెలంగాణలో ఆటో కార్మికుల బాధ ఏంటో తెలుసా? ఫైనాన్స్ కూడా వచ్చి సావగొడుతుండు, గిరిగిరి చిట్టట, ఫైనాన్సులు చిట్టీలట, నరకం చూస్తున్నారు ఆటో డ్రైవర్. ఇంటికెళ్తే రెంట్లు కట్టాలి, భార్యకు అనారోగ్యం వచ్చినా హాస్పిటల్ బిల్లు కట్టాలి, పిల్లల చదువు కోసం కావాలి, కుటుంబ పోషణ కావాలి. వాళ్ళు ఒక రోజు మొత్తం కష్టపడితే వెయ్యి నుంచి పదిహేను వందలు సంపాదించుకునే వాళ్ళని ఇవాళ వాళ్ళ యొక్క ఆర్థిక వనరులు ఎంతో తెలుసా? ఐదు వందల లోపు. మరి వాళ్ళ కుటుంబాలు ఎట్లా బ్రతకాలి? ఒక పథకాన్ని తీసుకొచ్చినప్పుడు దానికి ప్రత్యామ్నాయంగా ఇంకో పథకం అనేది ఉండాలి ఖచ్చితంగా. లేదా ఒక పథకం వల్ల ఎవరు నష్టపోకూడదు. పథకం అంటే ఏంది? కొన్ని వర్గాలకు, కొంతమందికో, లేకపోతే ఈ తెలంగాణ ప్రజలకు సంబంధించి వాళ్ళ అభివృద్ధి చేసేందుకు, వాళ్ళకి ఆర్థిక తోడ్పాటు కావచ్చు, వాళ్ళ ఎదుగుదలకు కావచ్చు, వాళ్ళకి సాయం అనుకోవచ్చు, ఏదైనా ఒకటి వాళ్ళ ఎదుగుదల కోసమే కదా ఒక పథకం అనేది పెడితే. మరి ఆటో డ్రైవర్ల గురించి మాట్లాడితే హరీష్ రావుని హేళన చేసి మాట్లాడుతున్నారు. ఏంది అగ్గిపెట్ట దొరకలేదు, సెంటిమెంట్ రగల్చిల్లు అంటే. తెలంగాణ ప్రజలారా ఒకసారి మీరు ఆలోచించండి. తెలంగాణ ఉద్యమంలో హరీష్ రావు అనే హీరో లేకపోయినా, kcr అనే వ్యక్తి లేకపోయినా, ktr అనే వ్యక్తి లేకపోయినా, కవిత అనే వ్యక్తి లేకపోయినా, తెలంగాణలో ఉద్యమకారులు అనే టోళ్ళే లేకపోతే పరిస్థితి ఏందో ఒకసారి మీరే ఆలోచించు. అగ్గిపెట్ట దొరికి ఎవరు ఎవరు సెంటిమెంట్లు చేస్తున్నారు ఒకసారి ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా. సెంటిమెంట్ చేస్తున్నది ఎవరు? ఆ రోజు తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసిల్లు కాబట్టి వీళ్ళకు తెలంగాణ ఉద్యమం ఏందో తెలంగాణలో పాల్గొన్నారు కాబట్టి తెలుసు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొనని సన్నాసులకు ఏం తెలుస్తాయి తెలంగాణ గురించి? పద్నాలుగు సంవత్సరాల పాటు జరిగిన ఒక అగ్ని జ్వాలాది, పద్నాలుగేళ్ల నిరంతర పోరాటం, తమ ప్రాణాలు పోతాయని తెలిసినా కూడా ముందుండి నడిపించిన సైన్యం అది. అలాంటి తెలంగాణ ఉద్యమంలో ఉన్న హరీష్ రావును పట్టుకొని నానా రకాలుగా నానా రకాలుగా గలీజ్గా మాట్లాడుతున్నారు. హరీష్ రావు తను మాట్లాడేటప్పుడు ప్రతి పదంలో ఒక మాట మాట్లాడాడు. నీ మేము ప్రభుత్వాన్ని విమర్శించట్లేదు, మీకు ప్రభుత్వ పరిపాలనకు సంబంధించి ఇంకా గ్రిప్పు రాలేదు, మేము కేవలం ప్రభుత్వానికి సలహాలు సూచనలు మాత్రమే ఇస్తున్నాం. కేఆర్ఎంబీసీకి సంబంధించిన రిపోర్ట్ మీ దగ్గర లేకపోతే ఏది స్పీకర్ గారికి ఇచ్చిండు. అగ్గిపెట్ట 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 అంటూ హరీష్ రావును నానా రకాలుగా కూడా హేళన చేస్తా ఉంటే, ఇదే హేళన చేసిన సన్నాసులు తెలంగాణ ఉద్యమంలో ఏ ఎలక తొర్రల దాక్కున్నారు అని అడగండి తెలంగాణ ప్రజలారా. అరే బుద్ధుందారా సన్నాసి, తెలంగాణ ఉద్యమంలో అన్నం తిని తినక రోడ్ల పొంటి ధర్నాలు రాస్తోరోకలతోని మేము లాఠీ దెబ్బలతోని మేము ఉంటే మీరు ఏసీ గదులలో ఏడున్నారు అని అడగండి తెలంగాణ బిడ్డలారా.
ఒకసారి మీరు ఆలోచించండి. ఆఖరికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నీ మీద నమ్మకం లేదయ్యా మీ అధిష్టానానికి. అందుకే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కన్ నీతో పాటు ప్రధాని మోదీ దగ్గర పంపించింది కదా. తెలంగాణ ఉద్యమం గురించి మీకేం తెలుసురా? సిగ్గు శరం లేని సన్నాసులు మీరు. మీకు రోషం పౌరుషం చావ చచ్చిపోయింది మీకు లేదు, మాకున్నది కాబట్టే మేము తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం. మీరు ఆంధ్ర బూట్లు నాకినోళ్ళు, ఆంధ్ర బూట్లు మోసినోళ్ళు, ఆంధ్ర దగ్గర ఇక రకరకాలుగా చేసి మీ గురించి చెప్పాలంటే చాలా మంది ఉన్నారు, చరిత్రకారులే ఉన్నారు చాలామంది. ఇక మీ గురించి చెప్తే అది ఓడోది, అది మహాభారతం కంటే పెద్దది. హామీల అమలు ఇప్పట్లో కష్టమే.